Hi friends, welcome to మన Ratnam competitive channel. First of all అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. సో ఉపాధ్యాయుడు ఈయన గురించి ఒక్క నిమిషం చెప్తా, దయచేసి ప్రతి ఒక్కరూ వీడియోను చూసే వాళ్ళందరూ కూడా ఎవ్వరూ స్కిప్ చేయకుండా వీడియోని జాగ్రత్తగా చూడండి. ఓకే, ఉపాధ్యాయుడు ఎందుకని ఈ ఉపాధ్యాయుని పోస్టుకి అంత క్రేజ్, ఉపాధ్యాయు పోస్టుకు ఉన్నటువంటి విలువ మీరు ఆలోచన చేయండి. ఈరోజు ప్రధానమంత్రి కానీ, రాష్ట్రపతి కానీ, రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, మంత్రులు కానీ ఎవరైనా కానీ వారు రేపు పోలింగ్ అంటే వీళ్ళు ఎలక్షన్లో పోటీ చేయడానికి, పోటీ చేయాలి అన్నా కానీ ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఖచ్చితంగా అంటే ఉపాధ్యాయుడి దగ్గరికి వెళ్ళాలి. అలాగే రేపు మీరు అర్థం చేసుకోండి, ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఉపాధ్యాయుడు ఎంత పెద్ద గవర్నమెంట్ ఆఫీసర్ అయినా, ఎంత పొలిటీషియన్ అయినా వాళ్ళ పిల్లలు ఎవరి దగ్గరికి రావాలి? ఖచ్చితంగా ఒక ఉపాధ్యాయుడి దగ్గరికి రావాలి. తాను క్రొవ్వొత్తి అయ్యి ఏం చేస్తాడు? 10 మందికి వెలుగునిస్తూ తను ఆరిపోతూ ఉంటాడు. చాలామంది ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అందుకనే ఉపాధ్యాయుని వృత్తికి చాలా మంచి పేరుంది. కానీ ఈ మధ్యకాలంలో ఉపాధ్యాయ వృత్తికి కళంకాన్ని, ముడత, కళంకము ముడత అంటాం. అంటే చాలామంది ఉపాధ్యాయ వృత్తిని కూడా రకరకాలుగా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇది గౌరవనీయులైనటువంటి మంత్రి గారు, ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా లోకేష్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని చాలా కీలకంగా తీసుకోవాలి. ఓకే, అలాగే ఇక్కడ మీకు కాల్ లెటర్స్ గురించి అడిగారు. నేను ఈ విషయాన్ని చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, క్లారిటీగా చెబుతున్నా. కాల్ లెటర్స్ గురించి రిజెక్ట్ లిస్ట్లో ఉన్నటువంటి 1928 మంది, సో అన్ని కేటగిరీలకు సంబంధించినటువంటి విషయాలు, అలాగే ఇంచుమించుగా ఎప్పటి వరకు ఉన్నటువంటి ఎన్ని కాల్ లెటర్స్ డౌన్ అయ్యాయి, దాన్ని ఎంతమందికి మరి సెలక్షన్ లిస్ట్ ఏంటి, అన్ని విషయాలు కూడా చాలా క్షుణ్ణంగా మీకు ఈ వీడియోలో అన్నీ అర్థమవుతాయి. ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క DSCలో మాకు 1 మార్కు 2 మార్కులతోనూ లేదు నార్మలైజేషన్ విధానంలో కూడా మేము చాలా వరకు కోల్పోయాము అన్నటువంటి అభ్యర్థులు ఉంటే కనుక మీరు దయచేసి నిరుత్సాహపడకుండా మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. నిన్న రీసెంట్గా తమిళనాడు కేసుకి సంబంధించి సుప్రీంకోర్టు చారిత్రాత్మకమైనటువంటి TET case, అంటే TET గురించి చెప్పింది, అది మీ అందరికి కూడా తెలుసు. సో ఇప్పుడు ఈ TET ప్రభావం వలన ఏపీలో 2014కి ముందు, 2009 ఉపాధ్యాయ హక్కు చట్టం, విద్యా హక్కు చట్టం 2009 అమల్లోనికి వచ్చిన తర్వాత నుంచి కూడా ఇంచుమించుగా ఈ TET ప్రభావం ఒక 30 నుంచి 35 వేల మంది టీచర్ల మీద ప్రభావం చూపుతున్నటువంటి పరిస్థితి అయితే కనుక ప్రస్తుత నేపథ్యం. ఈ నేపథ్యంలో మనకి ఈ సెప్టెంబర్ ఈ చివరి నాటికి అయితే కనుక TET నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మీకు క్లారిటీ ఇస్తా, అవకాశం అయితే ఎక్కువగా ఉంది. మీరు యూట్యూబ్లో చూసుకోండి, సోషల్ మీడియాలో చూసుకోండి, ఈ రత్నం సార్ తప్పితే కట్ ఆఫ్ విషయంలో కానీ, TET విషయంలో కానీ, DSC విషయంలో కానీ, అభ్యర్థులకు వారి యొక్క సమస్య పట్ల కానీ ఏ విషయంలోనే పూర్తిగా ముందుండి అన్ని విషయాలు చెప్పినటువంటి వ్యక్తి ఎవరున్నారంటే మీరు ఆలోచన చేసుకోండి మిత్రులారా. ఇక్కడ మరి సార్ నేను TET క్వాలిఫై అవ్వాలి, ఏది ఏమైనా నేను DSCలో ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలి అన్నటువంటి వాళ్ళు ఉంటే ఆల్రెడీ నేను TET బ్యాచ్ వేశానండి. TET బ్యాచ్ వేశాను. ఈ TET బ్యాచ్కి సంబంధించి కూడా నేను మీకు చాలా క్లియర్గా చెప్తున్నా. సార్ TETలో నేను ఖచ్చితంగా మంచి స్కోర్ కావాలి, TETలో నేను సాధించాలంటే మరి ఏం చేయాలి సార్ అని అడుగుతున్నారు. నేను TETకి ఇంచుమించుగా 140 మార్కులు లక్ష్యము, 140 మార్కులు లక్ష్యంతో పెట్టాను. అందుకని ఉదయాన్నే ఇంగ్లీషు, మధ్యాహ్నం ప్రతిరోజు కూడా ఒక షెడ్యూల్ ఇస్తున్నాను. ఇది షెడ్యూల్ అండి, TET షెడ్యూల్ అంటాం. సార్ నేను ఆ షెడ్యూల్ ప్రకారం ఫాలో అవుతాను, నేను చదువుతాను, నేను ప్రాక్టీస్ చేస్తాను, సో హార్డ్ వర్క్ చేస్తాను సార్, ఖచ్చితంగా ఉద్యోగం నేను సాధిస్తాను సార్ అంటే కనుక మీరు ఇంక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజే వెంటనే మన యొక్క Ratnam Competitive ఛానల్లో మనకి వాట్సాప్ బ్యాచ్ ఉందండి. అది కూడా మీకు గవర్నమెంట్ జాబ్ రెండు TET DSC అయితే నీకు DSC job వచ్చేంత వరకు కొంతమంది ఉన్నారు. మరి వాళ్ళు ఎలాంటి ఉపాధ్యాయులు అన్నది నాకు తెలియదు. మనకి విద్యా హక్కు చట్టం 2009 సెక్షన్ 20 గుర్తెట్టుకోండి. ఇలాంటి ఉపాధ్యాయులు ఉంటే ఇప్పుడు మీరు అలాంటి ఉపాధ్యాయులు ఉన్నారా లేదా? సో కొంతమంది ఉపాధ్యాయులు ఏం చేస్తారంటే గవర్నమెంట్ వారు ప్రభుత్వ ఉపాధ్యాయులు అయి ఉండి సెక్షన్ 28 ఏం చెప్తుంది, వీరు ప్రైవేటు పాఠశాలల్లో కానీ లేదు ప్రైవేట్గా అంటే ప్రైవేట్లు పెట్టరాదు, కోచింగ్ సెంటర్స్లో చెప్పరాదు, యూట్యూబ్లో వాటిలో చెప్పరాదు, ఒకవేళ చెప్తే సర్వీస్ ఇవ్వాలి. ఇది సెక్షన్ 17 అంటారు, 17 క్లాజ్ ఏ. మీకు చాలా విషయాలు చెప్తున్నాను, ఎందుకనంటే వీళ్ళు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నందుకు గాను వీరు శాశ్వతంగా విధుల నుంచి వీరిని తప్పించాలి. ఇలాంటి వారి వల్లనే ప్రభుత్వ పాఠశాలలు ఏమవుతున్నాయంటే మూతపడతా ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలల్లో మరి ఇక్కడ పిల్లలు వెళ్ళలేనటువంటి పరిస్థితి. సో వీరు ప్రభుత్వ ఉపాధ్యాయులై ఉండి కూడా వాళ్ళు చేసేటువంటి, ఎవరో ఒక ఆయన ఉన్నాడు తెలుగు అంట, సో నేను మీ తెలుగు మాస్టర్ని ఇలా మొదలెట్టాడు, కథలు మొదలెట్టాడు ఈయన. ఏమని, నేను మీ తెలుగు మాస్టర్ని 2000 రూపాయలకి చెప్తున్నా, ఈ TETలో మంచి స్కోర్ వస్తుంది, అని ఆయన తెలుగు ఉపాధ్యాయుడయ్యుండి కూడా ఎలాంటి మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది? నేనైతే కనుక ఆల్రెడీ దీనికి సంబంధించి లీగల్గా కూడా పిల్లేస్తా, అర్థమైందండి, పిల్లేస్తాం. గవర్నమెంట్ అంటే న్యాయస్థానంలో పిల్లేస్తే ఇలాంటి వాళ్ళు ఎవరున్నారు, యూట్యూబ్లో చెప్పేవాళ్ళు, కోచింగ్స్లో చెప్పేవాళ్ళు, వీళ్ళందరి గురించి వస్తుంది. ఎందుకంటే ఉపాధ్యాయ వృత్తిని కూడా వీళ్ళు ఎంత కళంకాన్ని తీసుకొస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఇది గవర్నమెంట్ ఖచ్చితంగా వీరి మీద ఏం పెట్టాలి, ప్రత్యేకమైన నిఘా దృష్టి పెట్టాల్సిందే. మరి ఓకే సార్, నిన్న వచ్చినటువంటి రిజెక్ట్ లిస్టు నేను కొంతమంది అడుగుతారు మీరేం చేస్తారని అడిగి చాలామంది అడుగుతున్నారు. నేను ఆల్రెడీ లాయర్ ప్రాక్టీసు ఒకటి, రెండు నేను ఏ గవర్నమెంట్ ఎంప్లాయీని కాదు, నేను ఏ ప్రభుత్వ ఉద్యోగిని కాదు, అదే నేను ఒక ఫ్యాకల్టీ. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. చాలామందికి ఉన్న వాస్తవమే చెప్తున్నా, మొఖమాటం లేదు, ముఖం మీద మాట్లాడతా. సో మీరు ఏదైనా మాట్లాడాలి అనుకుంటే కనుక కేవలం వాట్సాప్లో మాత్రమే పెట్టండి, అంతేగాని ఫోన్ చేసి మాట్లాడతాం సార్ మీతో అంటే కుదరదు. ఇది చెబుతున్నా, ముఖం మీద చెబుతున్నా, అదేంటా అది హార్డ్ వర్క్ చేసే అభ్యర్థులైతేనే మీరు జాయిన్ అవ్వండి. ఇక TET అయితే కనుక మీకు చెబుతున్నా కదా, ఈ సెప్టెంబర్లో పెట్టడానికి అవకాశం ఉంది. TET DSC prepare అవ్వండి. ఇప్పటికీ రాష్ట్రంలో కర్నూలు జిల్లా, చిత్తూరు జిల్లా మీరు గుర్తుపెట్టుకోండి, కర్నూలు, చిత్తూరు ఈ 13 జిల్లాలకు సంబంధించి కటాఫ్ వివరాలు కానీ అభ్యర్థుల గురించి ఇంత పర్ఫెక్ట్గా చెప్పింది. నీకు వెళ్ళావు, కోచింగ్ వెళ్ళావు కదా, ఎంత ఫీజులు కట్టావు, సో నువ్వు ఎంత కాలమైంది, ఎన్ని లక్షలు ఖర్చు పెట్టావు. ఒక వ్యక్తి ఉన్నాడు రంగస్వామి, దాదాపుగా ఒక సంవత్సరం పాటు అవనిగడ్డలో కోచింగ్ తీసుకుని రెంట్ కానీ భోజనానికి కానీ 3,85,000 ఖర్చు పెట్టారు. అనంతపురం వాసి అనుకుంటే బహుశా నాకు గుర్తున్నంత వరకు గుర్తుపెట్టుకోండి. అంటే ఒక్కొక్క వ్యక్తులు ఎంతెంత ఖర్చు పెట్టారు. సో ప్రస్తుతం కూడా ఈ యొక్క డిఎస్సిలో సాధించాలంటే మీకు మినిమం అండి TET DSC అన్నీ కలుపుకుని 100కి మీకు 85-90 వస్తేనే కానీ ఉద్యోగం రాదు. అదేనా అంటే అంత హార్డ్ వర్క్ చేయాలి. నేను గ్రూపులో కూడా టాస్క్ అలాగే ఇస్తున్నా కాబట్టి సో నేను చేస్తాను సార్, ఈరోజు నేను ఖచ్చితంగా యాడ్ అవుతాను సార్, నేను హార్డ్ వర్క్ అభ్యర్థిని సార్ అనుకుంటే ఇంకేమాత్రం ఆలస్యం చేయక. ఇకపోతే మీకు మరి ఈ రిజెక్ట్ లిస్ట్ గురించి ఏంటి సార్ అంటే, రిజెక్ట్ లిస్ట్లో 1928 మంది ఉన్నారు. ఈ 1928 మంది ఉన్నారు కానీ ఆల్రెడీ వీళ్ళు ఎస్ఏకి కానీ లేదు ఎస్జిటికి కానీ వీటిలో కొంతమంది సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు, అలాగే కొన్ని కొన్ని పోస్టులకు సెలెక్ట్ అయ్యారు కదా, సెలెక్ట్ అయినటువంటి వాళ్ళని ఏం చేస్తారు, నాకు చాలామంది కాల్ చేశారు. చాలామంది కాల్ చేస్తే మరి వెరిఫికేషన్ అయినటువంటి వాళ్ళు ఓపెన్ చేసుకుంటే కూడా సో వారికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. ఈ 1928 మంది ఏదో ఒక పోస్టుకి సెలెక్ట్ అయిన వాళ్ళే, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ చాలామంది అసలు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ క్వాలిఫై కాని వాళ్ళు not qualified అని చూపిస్తుంది అక్కడ ఆప్షన్. మరి క్వాలిఫై కాని వాళ్ళు అసలు వీళ్ళు ఎందుకు వెరిఫికేషన్కి వెళ్ళారు అని ఒక పాయింట్ కనబడుతుంది. సో చాలామంది ఆ డౌట్లు అయితే కనుక ఉన్నాయి. ఇకపోతే అభ్యర్థుల్లో ఉన్న ప్రధానమైన డౌట్ ఏంటంటే ఈ 1928 మంది మరి రిజెక్ట్లో ఉన్నారంటే మిగతా వాళ్ళకి వస్తాయంటే రావు. ఎందుకంటే ఆల్రెడీ వేరే వేరే ఉద్యోగాల్లో సెలెక్ట్ అయ్యారు. అదే వేరే ఉద్యోగాల్లో సెలెక్ట్ అయ్యారు కాబట్టి మిగిలినటువంటి పోస్ట్ ప్రిఫరెన్స్. నేను ఈ విషయాన్ని మీరు చూడండి, వారం రోజుల క్రితం ఇదే విషయం చెప్పాను. సెలెక్ట్ అయిన ఆ వ్యక్తికి ఏ ఉద్యోగం సెలెక్ట్ అయ్యాడో తెలియదు. రెండు, వెరిఫికేషన్ చేసిన వాళ్ళకు కూడా తెలియదు. ఎందుకంటే పోస్టులు ప్రిఫరెన్స్ మీ లాగిన్లోనే ఉంటాయి. ఇదే విషయం చెప్తే చాలామంది ఈయన ఇలాగే అంటాడు ఇలాగే అంటాడు కింద కామెంట్. ఇప్పుడు చూడండి, మీకు చాలా స్పష్టంగా 1928 మంది వేరే ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన వాళ్ళే. సో సెలెక్ట్ అయ్యారు కాబట్టి ప్రిఫరెన్స్ ప్రకారంగా మిగిలినవి రిజెక్ట్ అవుతాయి. కొన్ని స్వతహాగా అక్కడ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ క్వాలిఫై అవ్వలేదు కాబట్టి వాళ్ళు రిజెక్ట్ అయ్యారు. ఇది చాలామంది అభ్యర్థులు. మరి కాల్ లెటర్స్ వస్తాయంటే మీకు విద్యాశాఖ ఎక్కడైనా DSC convener గారు కానీ విద్యాశాఖ నుంచి కానీ మీకు ఏదైనా విషయం వచ్చిందా? సో ఇక కాల్ లెటర్స్ ఆగిపోయి అని చెప్పారు. కాకపోతే ఒక విషయం ఏంటంటే 700కు పైగా పోస్టులు 13 జిల్లాల్లో మిగులుగా ఉన్నాయి. కారణం ఏంటి అంటే ఇక్కడ అభ్యర్థులు లేకపోవట కారణం చేత తదుపరి DSCకి మళ్లించడం జరుగుతుంది అన్నారు. అభ్యర్థులు లేరని ఎలా డిసైడ్ చేస్తారు? ఇదొక క్వశ్చన్, అవునా? ఎందుకంటే నిర్ణీతమైన కటాఫ్లు చెప్పలా, రిజర్వేషన్ పోస్టులు చెప్పలా, ఎవరికి ఏ విధంగా చేశారన్నది చెప్పలా. కాబట్టి అక్కడ తదుపరి DSCకి అంటున్నారు. కాబట్టి ఇంకా కొంతమందికి ఉన్నటువంటి ప్రధానంగా DSC ఉందా లేదా అని అడుగుతున్నారు. DSC ఉంటారు, నెక్స్ట్ ఇయర్ DSC ఉంటారు, అది గుర్తుపెట్టుకోండి. లేదు అనుకుని రకరకాలుగా నువ్వు విన్యాసాలతో అటు ఇటు కాలం గడిపావు అనుకో, ఆ తర్వాత టైం లేదు సార్ ఏం చేయమంటావు అని మళ్ళీ ఫోన్ చేసి అడుగుతారు, మళ్ళీ మినిస్టర్ దగ్గర పరిగెత్తుకుని వెళ్తారు. కాబట్టి రోజుకి 2 గంటలు 3 గంటలైనా ఒక ప్లానింగ్ చేసుకోండి. అది దయచేసి మిత్రుల. ఇకపోతే దీనికి సంబంధించి అధికారికంగా మనకి వెబ్సైట్లో వెబ్ నోట్ పెడితేనే మీరు చూడండి, అదేనా? సో మిగతా ఉన్నటువంటి పరిస్థితిని బట్టి జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వండి. ప్రభుత్వము ఖచ్చితంగా కొంతమంది ఉపాధ్యాయులు ఉన్నారు, అలాంటి వారి మీద చర్య తీసుకోకపోతే చాలా నష్టాన్ని చవి చూడాల్సిందే, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ప్రభుత్వం మీద అయితే కనుక ఉన్న మంచి ఒపీనియన్, ఈ 16,347 ఉద్యోగాలు తీశారు, ఉపయోగం ఏంటి అనే పరిస్థితి ప్రభుత్వానికి కలగకుండా ఉండాలి అంటే ఇలాంటి వారి మీద ఖచ్చితంగా శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందే. సో మిత్రులారా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మన నంబర్ అయితే కనుక మీకు స్క్రోలింగ్ అవుతుంది. మీరు ఎవరైతే కనుక నేను హార్డ్ వర్క్ చేస్తా ఖచ్చితంగా సాధించాలి సిన్సియర్గా అనుకుంటే జాయిన్ అవ్వండి. ఇది కూడా గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు, వన్స్ ఒకసారి జాయిన్ అయినటువంటి వాళ్ళు గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు గ్రూప్లో ప్రాక్టీస్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. Telugu medium, English medium, Hindi ఉంటుందండి, ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. అదేనా? ఎంతకంటే మంచి అవకాశం మీకు.